శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద సుధాస్రవంతి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. శ్రీపాద సుధాస్రవంతి ఛానల్ని ఆదరిస్తున్న మీకందరికీ నా కృతజ్ఞతలు. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు భగళాముఖీ భక్తుడికి పిఠాపురంలో కలిగిన అనుభవాన్ని విందాం. శ్రీపాద శ్రీవల్లభ లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న ఫోన్ నంబర్లకు ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అధ్యాయం 38. మేము పీఠికాపురానికి ప్రయాణమై వెళుతూ ఉండగా దారిలో ఒక రావి చెట్టు క్రింద ఒక బైరాగి కూర్చుని కనిపించాడు. అతని కళ్ళు తేజస్సుగా ఉన్నాయి. మేము దగ్గరకు రాగానే అతను, మీరు శంకరభట్టు ధర్మగుప్తులే కదా అని అడిగాడు. మేము అవునని చెప్పాము. కొంచెంసేపు ఇక్కడ విశ్రాంతి తీసుకోండి, మీ దగ్గర శ్రీపాదుల చర్మపాదుకలు ఉన్నాయి కదా, అవి నాకు ఇచ్చి నా దగ్గర ఉన్న కాలనాగుమణిని మీరు తీసుకోండి అని అన్నాడు. మేము సరేనని అన్నాము. నేను అతనితో, అయ్యా, నేను శ్రీవారి దివ్య చరిత్రను వ్రాయాలని సంకల్పించింది మొదలు వారి జీవితంలో ఒక్కొక్క సంవత్సరంలో జరిగిన ఒక్కొక్క సంఘటనను చెప్పే శ్రీపాదుల వారి భక్తులు నాకు తారసపడుతున్నారు. దీనికి కారణం ఏమై ఉంటుందో చెప్పండి అని అడిగాను. దానికి ఆ బైరాగి, శ్రీపాదులు ఆది భైరవి ఆది భైరవుల సంయుక్త రూపం. కాలాన్ని శాసించే కాలభైరవులు వారే. ఎప్పుడు ఎక్కడ ఏ సంఘటన జరిపించాలో వారికే తెలుసు. దేశకాలాలతో ఆడుకోవటం వారికి బంతి ఆట లాంటిది. జీవుల వికాసక్రమము, స్వభావము, ధర్మాలు, కర్మలు, వాటి ఫలితాలు, ప్రభావాలు అన్నీ వారి అధీనంలోనే ఉంటాయి. మహాపండితుడనని గర్వించే వారిని వారు క్షణంలో అజ్ఞానులుగా మార్చగలరు. మహా అజ్ఞానిని సమస్త వేద వేదాంగములు తెలిసిన మహాపండితునిగా మార్చగలరు. వారిది యోగ సంపూర్ణ అవతారము. వారిని అవతార పురుషుడిగా, సాక్షాత్తు దత్తప్రభువుగా గుర్తించటానికి ఎంతో పాపరాశి దగ్ధం కావాలి, ఎంతో పుణ్యరాశి గుట్టలు గుట్టలుగా పడి ఉండాలి. ఇది సాధారణమైన నియమం. అయితే వారి కృపాకటాక్షాలు కలిగితే ఈ సాధారణ నియమాలకు అతీతంగా భక్త సంరక్షణం చేస్తారు. వారు క్షణక్షణ లీలావిహారులు. శ్రీపాదుల వారి చరిత్ర చదివేవారికి ఒక క్రమమైన పద్ధతిలో వికాసం కలుగుతుంది. అందువలననే వారి జీవితంలో ఒక్కొక్క సంవత్సరంలో జరిగిన ఒకటి రెండు సంఘటనలు ఒక క్రమబద్ధంలో నీకు తెలియజేయటం కూడా వారి లీలలోని భాగమే. వారు కేవలం ఈ ఒక్క భూగోళం యొక్క వికాసం కోసం మాత్రమే అవతరించారని అనుకుంటే అది పొరపాటు.
అనేక కోటి బ్రహ్మాండాలలో ప్రతి క్షణము సృష్టి స్థితిలయలు జరుగుతూనే ఉంటాయి. వాటిలోని పరిణామక్రమం అంతా కూడా వారి సంకల్పాన్ని అనుసరించే జరుగుతూ ఉంటుంది. వారి దివ్య నేత్రాల కనుసన్నలలోనే కోటాను కోట్ల బ్రహ్మాండాలు వృద్ధి క్షయాలను పొందుతూ ఉంటాయి. ఇదే వారి నిజతత్వం. అసలు నిరాకారంగా ఉండే ఆ పరతత్వం అవ్యక్తంలో, అంటే బయటకు తెలియని స్థితిలో ఉండే ఆ మహాతత్వం నరుని రూపంలో పీఠికాపురంలో అవతరించటమే ఒక దివ్యలీల. ఇక అవతరించిన తర్వాత వారు చేసే దివ్యలీలలకు అంతెక్కడుంది? వేదాలు కూడా వారిని గురించి వర్ణించి మౌనంగా ఉండిపోయాయి. ఎందుకంటే వేదాల జ్ఞానం పరిమితమైనది. శ్రీపాదుల వారి జ్ఞానం అపరిమితం, అనంతం. వారి జ్ఞానం అనంతం, వారి శక్తి అనంతం, వారి కరుణ అనంతం. శ్రీపాదుల వారు అన్ని దేశాలలోనూ అన్ని కాలాలలోనూ ఉంటారు. వారు సత్యానికి సత్యం, జ్ఞానానికి జ్ఞానం, అనంతానికి కూడా అందని మహా అనంతం. భగళాముఖి ఉపాసన. నేను బంగాళదేశవాసిని, అంటే ఇప్పటి పశ్చిమ బెంగాల్ అన్నమాట. నేను భగళాముఖిని ఆరాధిస్తూ ఉంటాను. ఆమె దశమహావిద్యలలో ఒకటి. శత్రునాశనం కోరేవారు ఈ దేవిని ఆరాధించాలి. పరమేశ్వరుని యొక్క సంహార శక్తి ఈ భగళాముఖీ దేవే. ఈ దేవి ఆరాధన వలన వాక్సిద్ధి కలుగుతుంది. అంటే మనోవాక్కాయ కర్మలలో ఏకత్వం కలిగి ధర్మబద్ధమైన జీవితం గడిపే వారి నోటితో ఏ మాట పలికినా అది సత్యమవుతుంది. ఈమె సాధకుని జీవితంలో అల్లకల్లోలాన్ని కలిగించే దుష్ట శక్తులను స్తంభింపచేసి సాధకునికి అభివృద్ధికి సహాయం చేస్తుంది. భక్తులకు ఇహలోక సుఖాలను పరలోక సుఖాలను ప్రసాదిస్తుంది. ఈమెను వైష్ణవీదేవి అని, బడబాదేవి అని, బడబాముఖి అని, జాతవేదముఖి అని, ఉల్కాముఖి అని, జ్వాలాముఖి అని, బృహద్భానుముఖి అని అనేక పేర్లతో పిలుస్తారు. మొదటిసారిగా భగళాముఖీ దేవిని బ్రహ్మదేవుడు ఉపాసించాడు. ఈ దేవిని బ్రహ్మదేవుడు తిరుమలలో బాలారూపంలో అర్చించాడు. బ్రహ్మదేవుడు ఈ మూర్తినే పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామిగా పూజించి బ్రహ్మోత్సవాలనే సంప్రదాయాన్ని ప్రారంభించాడు. అదే ఇప్పటికీ కొనసాగుతోంది. బ్రహ్మదేవుని తరువాత భగళాముఖీ దేవిని విష్ణువు, పరశురాముడు, సనకసనందనాది మహర్షులు ఉపాసించారు.
నేను తీర్థయాత్రలు చేస్తూ పీఠికాపురానికి వచ్చాను. శ్రీ కుక్కుటేశ్వర స్వామిని దర్శించాను. తరువాత నాకు ముద్దులు మూట కడుతున్నట్టుగా ఉన్న బాలుడు కనిపించాడు. ఆ బాలుడు నాతో, ఓయి, నీవు బంగాళాదేశం నుంచి వచ్చావని నాకు తెలుసు. నేను చాలా కాలంగా ఈ ఆలయంలో స్వయంభూదత్తుడనే పేరుతో బంధింపబడి ఉన్నాను. నాకు చాలా ఉక్కపోస్తోంది. చల్లగా ఉండేందుకు ఏమైనా చేయమని పూజారులను అడిగాను. వాళ్ళు ఒప్పుకోలేదు. అయితే నేను బయటికి వెళ్ళిపోతానని అన్నాను. వాళ్ళు నువ్వు వెళ్ళేదేమిటి, మేమే నిన్ను వెళ్ళగొడతాం అని అన్నారు. అందువలన నేనే బయటకు వచ్చేశాను అని అన్నాడు. నాకు వారి మాటలకు అర్థం తెలిసింది. వారు సాక్షాత్తు దత్తప్రభువులని, వారికి తగిన విధంగా భక్తి శ్రద్ధలతో పూజా పురస్కారాలు జరగటం లేదని నాకు అర్థమైంది. దీనులను భక్తులను రక్షించటానికి దత్తప్రభువులు స్వయంగా అవతరించారని అర్థమైంది. నేను వారిని నా ఇష్టదేవతా దర్శనం చేయించమని కోరాను. ఆ మహాప్రభువు చిరునవ్వుతో అంగీకరించారు. శ్రీ భగళాముఖీదేవిగా దర్శనమిచ్చారు. ఈ చర్మచక్షువులతో, అంటే ఈ సాధారణమైన కళ్లతో ఆ మహా తేజస్సును చూడలేము. నేను మూర్ఛపోయాను. అక్కడ ఉన్న కొంతమంది నన్ను ఒక వేప చెట్టు కింద చాప వేసి పడుకోబెట్టారు. నిజానికి నాకు వచ్చినది మూర్ఛ కాదు, బ్రహ్మానందానుభూతి కలిగింది. ఆ దివ్యానందాన్ని అనుభవిస్తూ 8 రోజుల పాటు నేను అలాగే ఉండిపోయాను. నాడి కొట్టుకోవటం లేదు, గుండె కొట్టుకోవటం లేదు. నా పరిస్థితి ఏమిటో ఊరిలోని వాళ్ళకి అర్థం కావటం లేదు. రకరకాల పుకార్లు మొదలయ్యాయి. ఎవరో ఒక బ్రాహ్మణ బైరాగి కుక్కుటేశ్వరాలయంలోకి వచ్చాడు. స్వయంభూదత్తుడిని దర్శించాడు. అతడు క్షుద్రమాంత్రికుడు కనుక తన క్షుద్రశక్తిని కుక్కుటేశ్వర స్వామి పైన, స్వయంభూదత్తుని పైన ప్రయోగించాడు. పూజారుల నియమ నిష్టల వలన కుక్కుటేశ్వర్ల శక్తి, స్వయంభూదత్తుని శక్తి క్షీణించకుండా అలాగే ఉన్నాయి. వ్యతిరేక ఫలితాల వలన బైరాగి మూర్ఛపోయాడు. నాడి గుండె కూడా కొట్టుకోవడం మానేశాయి అని చెప్పుకుంటున్నారు ప్రజలు. పుకార్లు క్షణాలలో వ్యాపిస్తున్నాయి. నిజాన్ని అబద్ధంగా, అబద్ధాన్ని నిజంగా ప్రచారం చేయటంలో ఇక్కడి ప్రజలు చతురులు. ఇలాంటి ప్రజల మధ్యన అవతరించిన శ్రీపాదులు వీరందరికంటే ఎంతో చతురులు. ఇక్కడ జరుగుతున్న విషయాలు వారికి వినోదంగా కనపడుతున్నాయి. వారు నిత్య వినోదులు, దివ్య వినోదులు. పీఠికాపురంలో పూజారుల కీర్తి మారుమ్రోగిపోతోంది. వారి నియమనిష్ట వలన క్షుద్రమాంత్రికుడు శవంలాగా పడి ఉన్నాడని, పూజారులను ఆశ్రయించటం వలన కష్టాలు తొలగిపోతాయని, వారి చేత పూజలు చేయించుకోవటం వలన మంచి ఫలితాలు కలుగుతాయని ప్రచారం జరుగుతోంది.
బ్రాహ్మణులకు సంభావనలు ఎక్కువయ్యాయి. ఇంతలో అర్చకులలో ఒక కలకలం మొదలైంది. వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకుని కుక్కుటేశ్వర స్వామికి, స్వయంభూదత్తునికి పూజలు చేస్తున్నారు. వాళ్ళకి అనేక రకాలైన స్వయంపాకాలు, దక్షిణలు వస్తున్నాయి. అయితే వారు ఇంటికి తెచ్చుకున్న ధనం తెల్లవారేసరికి మాయమవుతూ ఉండేది. స్వయంపాకాలు ఎక్కువగా రావటం వలన ఇదివరకటి కంటే ఎక్కువగా వాళ్ళు భోజనం చేసినప్పటికీ కూడా నీరసంగా, అలసటగా ఉంటుంది. ఇలా జరుగుతోందని నిజం చెబితే వాళ్లే ఇబ్బందిలో పడతారు. అర్చక స్వాములు చాలా నియమనిష్టలు కలవారు, గొప్ప మంత్రతంత్ర శాస్త్రవేత్తలు అని అందరూ అనుకుంటున్నారు. ఇప్పుడు ఇలా జరుగుతోందని ఎవరికైనా చెబితే మర్యాద పోతుంది. అందుచేత బ్రాహ్మణులు ఎవ్వరికీ చెప్పకుండా వారి మనసులలోనే బాధపడుతూ ఉండేవారు. మూర్ఛపోయిన బైరాగి చనిపోయాడో బ్రతికే ఉన్నాడో తెలిస్తే, ఒకవేళ చనిపోయి ఉంటే దహనం చేయాలని ప్రజలు అనుకున్నారు. శ్రీ బాపనార్యుల వారిని అడిగారు. శ్రీ బాపనార్యులు బైరాగి శరీరాన్ని పరీక్షించి, ఇతడు మరణించలేదు, మూర్ఛ కూడా కాదు, ఒక రకమైన సమాధి స్థితిలో ఉన్నాడు అని తేల్చి చెప్పారు. శ్రీపాదుల వారి విచిత్ర సంకల్పం వలన నా శరీరం దహనం కాకుండా రక్షింపబడింది. 8 రోజుల తర్వాత నేను యథాస్థితికి వచ్చాను. శ్రీపాదుల వారు స్వయంగా వారి చేతిని నా తలపై ఉంచి ఆశీర్వదించారు. నాకు బ్రాహ్మణులెవ్వరూ భిక్ష వేసేవారు కాదు. పీఠికాపురంలోని గొల్లల ఇంట్లో నాకు నివాసము, భిక్ష ఏర్పాటు చేశారు. నేను కులాన్ని పట్టించుకోకపోవటం వలన గొల్లలందరూ నాకు ఆత్మీయులయ్యారు. ఆ గొల్లలలో ఒక గొల్లవనిత పేరు లక్ష్మి. ఆమె భర్త ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. అతడు గొల్ల పెద్దగా ఉంటూ కులంలో వచ్చే తగాదాలను తీర్చే న్యాయ నిర్ణేతగా ఉండేవాడు. వయసులో చిన్నవాడే అయినా చదువుకున్నవాడవటం వలన ఆస్తుల పట్టీలు చదవటము, భూములకు సంబంధించిన పత్రాలు వ్రాయటము, చదవటము మొదలైన పనులు చేస్తూ ఉండేవాడు. అతడు కొంతకాలం క్రితం చనిపోయాడు. నేను శ్రీపాదుల వారి మహాత్యం తెలిసిన వాడిని అవటం వలన ఏదో ఒక విధంగా శ్రీపాదుల వారితో సంబంధం కలిగి ఉంటే మంచి జరుగుతుందని లక్ష్మితో చెప్పాను. ఇంతలో వెంకటప్పయ్య శ్రేష్ఠి గారి ఆవులు వట్టిపోవడంతో లక్ష్మి వారి ఇంటికి పాలు తీసుకుని వెళ్ళి పోసేది. శ్రేష్ఠి గారింటికి శ్రీపాదులు వచ్చేవారు. అమ్మమ్మ ఆకలవుతోంది అని అనగానే శ్రేష్ఠి గారి భార్య పాలు కాచి ఇచ్చేది. వెన్న మీగడా కూడా ఇచ్చేది. శ్రీపాదులు స్వీకరించేవారు. శ్రీపాదులు మళ్ళీ మళ్ళీ పాలు కావాలని అడుగుతూ ఉంటే వెంకట సుబ్బమ్మ గారు లక్ష్మితో పాలు ఇంకా ఎక్కువ పోయమని చెప్పారు. లక్ష్మి తన కోసం ఉంచుకున్న పాలను కూడా శ్రేష్ఠి గారి ఇంట్లో ఇచ్చేది.
పురాణ పండితుని కథ. ఆ ఊరికి పురాణ ప్రవచనం చేసే పండితుడు ఒకరు వచ్చారు. కుక్కుటేశ్వరాలయానికి ముందున్న విశాలమైన స్థలంలో ఏర్పాట్లు చేశారు. పురాణాలనేవి శూద్రుల కోసమే కానీ మా వంటి బ్రాహ్మణుల కోసం కాదు, మాకు తెలియని పురాణాలంటూ ఏవీ లేవు అని బ్రాహ్మణులు చెప్పారు. బాపనార్యుల వారు, వర్మగారు, శ్రేష్ఠి గారు తమ వంతుగా కొంత ధనం పండితుల వారికి ఇస్తామని చెప్పారు. శూద్రులందరూ పురాణం వినటానికి రావచ్చని, పండితుల వారికి సంభావనలు ఇవ్వవచ్చని దండోరా వేయించారు. శూద్రులు ఇచ్చే సంభావనలలో సగభాగం బ్రాహ్మణ పరిషత్తుకు ఇచ్చి మిగిలిన సగం పండితులు తీసుకోవచ్చని చెప్పారు. దానికి బాపనార్యులు, దీన్నే ముష్టిలో ముష్టి వీరముష్టి అంటారు. మీరు ఎలాగూ పురాణం వినమని చెబుతున్నారు, పైగా కష్టపడి ప్రవచనం చేసే బ్రాహ్మణుని కష్టార్జితం కూడా దోచుకోవాలని చూస్తున్నారు. మీరు మీ ప్రవర్తన, ఆలోచన విధానాలు మార్చుకోకపోతే భవిష్యత్తులో కాలపురుషుని వలన తీవ్రమైన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది అని వారిని మందలించారు. వచ్చిన పండితుడికి బాపనార్యుల ఇంటిలో భోజనం ఏర్పాటు చేయబడింది. పురాణ ప్రవచనానికి ముందు లక్ష్మి వారికి పాలు కాచి తెచ్చి ఇచ్చేది. ఆ పాలు త్రాగి ఆయన పురాణ ప్రవచనం మొదలుపెట్టేవారు. శ్రీపాద శ్రీవల్లభులకు అందరి మనసులలోనూ ఉన్న విషయాలన్నీ తెలుసు. ఆయన ఆ పండితుడి మనసు కూడా చదివారు. ఆ పండితుడు మహాజ్ఞాని, మహాయోగి. అతను తన యోగశక్తి వలన తన ఆత్మ ఇంకా ఏ ఏ రూపాలలో ఉందో తెలుసుకుని వారి చైతన్యాన్ని తనలోకి ఆకర్షించుకునేవాడు. అతడు ఒక జమీందారు ఇంటిలో 4 నెలల బాలుడిలో తన ఆత్మను చూశారు. లక్ష్మి తనకు పాలు తెచ్చినప్పుడు ఆమెను యోగ దృష్టితో చూడగా తన ఆత్మయే వచ్చే జన్మలో ఆమెకు భర్త అవుతుందని, అంటే ఆ పసిబాలుడే లక్ష్మికి వచ్చే జన్మలో భర్త అవుతాడని తెలుసుకున్నాడు. ఆత్మ యొక్క పురుష రూపాలన్నీ మూలతత్వమైన పండితుడిలో ఇదివరకే లీనమయ్యాయి. ఆత్మ యొక్క శక్తి రూపం ఎక్కడ ఉందా అని యోగ దృష్టితో చూడగా తనలోని స్త్రీతత్వాలన్నీ లక్ష్మిలో లీనమై ఉన్నాయని తెలుసుకున్నాడు. లక్ష్మి భర్త యొక్క చైతన్యం తన మూలస్థానమైన పురాణ పండితుడిలో ఇదివరకే లీనమైందని శ్రీపాదుల వారికి, పండితుల వారికి కూడా తెలుసు. అయితే ఆ పండితుడు పీఠికాపురంలో ఉన్న కర్మ సంబంధమైన రుణానుబంధాలు పూర్తి చేసుకోవాలని అనుకున్నాడు. తన ఆత్మ ధరించిన ఇతర రూపాల కర్మలను కూడా తన యోగశక్తితో హరింపచేసి పరమాత్మునిలో లీనమవ్వాలని నిర్ణయించుకుని పీఠికాపురానికి వచ్చాడు. ఒకవేళ పండితుడు ఆ విధంగా పరమేశ్వరునిలో లీనమైతే నెలల బాలుడుగా ఉన్న పిల్లవాడు మరణిస్తాడు. అతడే మరుజన్మలో లక్ష్మికి రావాల్సిన భర్త కనుక లక్ష్మి ఈ జన్మ పూర్తి చేసుకుని ఇంకొక జన్మ ఎత్తినప్పుడు భర్తగా రావలసిన బాలుడు మరణించటం వలన లక్ష్మి బ్రహ్మచారిణిగానే జీవించవలసి ఉంటుంది. లక్ష్మి తనకు తెలియకుండానే అర్ధనారీశ్వర యోగాన్ని అనుభవించింది. ఇదంతా శ్రీపాదుల వారి లీల. పురాణ ప్రవచనం అనే నాటకం పూర్తయింది. శూద్రుల నుండి సంభావనలు స్వీకరించటంతో శూద్రులతో ఉన్న రుణానుబంధం తీరిపోయిందని పండితుడు అనుకున్నాడు. అలాగే బాపనార్యుల ఇంటిలో భోజనం చేయటం వలన బ్రాహ్మణులతో ఉన్న రుణానుబంధం కూడా తీరిపోయిందని బ్రాహ్మణుడు భావించాడు. ఆ మహాయోగికి బాపనార్యుల వారు సంభావననిచ్చారు. బాపనార్యుల వారిని సెలవిప్పించండని ఆ పండితుడు కోరారు. ఇంతలో అక్కడికి జున్నుపాలు తీసుకుని లక్ష్మి వచ్చింది. ఆమెకు శ్రీపాదుల వారంటే భక్తి ఎక్కువ. అప్పుడు శ్రీపాదుల వారు అన్నారు, అందరూ నీకు సెలవిచ్చి ఉంటారు, కానీ కేవలం ఇద్దరు మాత్రం నీకు సెలవివ్వడానికి అంగీకరించటం లేదు. నాకు కోమటి లెక్కలు బాగానే తెలుసు. బాకీ ఎంత ఉంది, ఎంత తీరింది అనే విషయాలు చూసుకుని ఒకసారి రామ్ రామ్ అనుకోకుండా ఈ పీఠికాపురం వదిలి నువ్వు వెళ్ళటానికి వీల్లేదు అని అన్నారు. ఆ బ్రాహ్మణ పండితుడు కంగారు పడ్డాడు. శ్రీపాదుడు దత్తావతారులని వారు ఇదివరకే విని ఉన్నారు. అప్పుడు శ్రీపాదులు ఇలా అన్నారు, నాయనా, ఈ లక్ష్మి అమాయకురాలు, ఇంకా కొద్ది సంవత్సరాలు మాత్రమే జీవిస్తుంది. చనిపోయాక ఈమె గతి ఏం కావాలి? నువ్వు జ్ఞాన రూపంలో బ్రాహ్మణుడిగాను, అజ్ఞాన రూపంలో లక్ష్మి భర్త అయిన గొల్లవానిగాను పుట్టావు. గొల్లవాని రూపంలో ఉన్న నీతో లక్ష్మి కష్టసుఖాలు పంచుకుంది. నీ యొక్క గొల్లవాని రూపంలో ఉన్న చైతన్యాన్ని గోమాత విరజానది దాటించి స్వేచ్ఛగా భూలోకానికి తిరిగి వచ్చింది. గొల్లవనిత రూపంలో ఉన్న లక్ష్మి చైతన్యము శరీరం పతనమైన తరువాత బ్రాహ్మణ చైతన్యంగా మారుతుంది. అంటే గొల్లవనిత రూపంలో ఉన్న బ్రాహ్మణి ఆమె, నువ్వు బ్రాహ్మణ రూపంలో ఉన్న గొల్లవాడివి. మీ కర్మ సంబంధాలు నాకు బాగానే తెలుసు. పద్మావతి స్వరూపుడనైన నేను భవిష్యత్తులో బ్రాహ్మణిగా రాబోయే ఈమెను బంగారు బొట్టు పెట్టి ఆశీర్వదించాను. ఆమెకు బంగారు మాంగళ్యం సృష్టించి హిరణ్యలోకంలో దాచి ఉంచాను. నెలల బాలుడిగా ఉన్న నీ చైతన్యాన్ని నువ్వు ఉపసంహరించుకున్నట్లయితే ఆ శరీరాన్ని దుష్టశక్తులు స్వాధీనం చేసుకొని చెడ్డ పనులకు వినియోగిస్తారు. అందువలన ఈమె నుండి సువర్ణదానం స్వీకరించు, రుణానుబంధాన్ని కర్మబంధాన్ని కొనసాగించు. మరుజన్మలో మీరు ఆదర్శ దంపతులై నా భక్తులై తరించండి అని శ్రీపాదులు చెప్పారు.
ఆ విధంగా ఆ నెలల బాలుడు పెరిగి పెద్దవాడవుతాడు. లక్ష్మి బ్రాహ్మణిగా జన్మించి అతని భార్య అవుతుంది. శ్రీపాదుల వారి మాటే శాసనం. శ్రీపాదుల వారి లీలలు అద్భుతం అని చెప్పిన బైరాగి శ్రీపాదుల వారి చర్మపాదుకలు తీసుకొని తన దగ్గర ఉన్న కాలనాగుమణిని వాళ్ళకిచ్చాడు. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 38వ అధ్యాయం పూర్తి అయింది. అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, స్నేహితులకి, బంధువులకి అందరికీ షేర్ చేయండి. అందరికీ శ్రీపాదుల వారి అనుగ్రహం కలగాలని మేము అనుకుంటున్నాం. దానికి మీరు కూడా సహాయం చేయండి. ధన్యవాదాలు.